ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
జల్సాలకు అలవాటు పడి వాహనాలు చోరీ చేస్తున్న ఒక దొంగను పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. మెదక్ జిల్లా శివంపేట పోలీస్ స్టేషన్లో శనివారం జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. నమ్మదగిన సమాచారంతో శివంపేట పోలీసులు మండల పరిధిలోని కొత్తపేట గ్రామ పరిధిలోని రూప్ల తండాకు చెందిన జర్పుల మోహన్ అనే ఇరవై ఏడు సంవత్సరాల వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. కాగా విచారణలో చోరీ విషయం బయటపడింది. ఇంటి ముందు పార్క్ చేసిన ద్విచక్ర వాహనాలు చోరీ చేసి నర్సాపూర్ మండలం రెడ్డిపల్లికి చెందిన నరేష్ అనే యువకుడికి తక్కువ ధరకు వాహనాలు అమ్ముతారని ఎస్పీ తెలిపారు. వీరిరువురు నుంచి పద్దెనిమిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఇరువురిని రిమాండ్కు తరలించినట్టు ఎస్పీ తెలిపారు. ఈ కేసును చాకచక్యంగా ఛేదించిన D S P Venkatareddy, Toopran C I Rangakrishna, S I Mahipal రెడ్డితో పాటు పోలీస్ సిబ్బందిని వారు అభినందించారు.
మెదక్ జిల్లా సిసిఎస్ పోలీసులు మరియు శివంపేట, తూప్రాన్ ఆ, తూప్రాన్ సిఏ గారు, డిఎస్పి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక ఇంపార్టెంట్ దొంగను పట్టుకోవడం జరిగింది. జర్పుల మోహన్, ఆ, ఈయనది ఇక్కడ ఈ- ఈ శివంపేట మండలమే, కొత్తపేట గ్రామం. ఆ, ఈయన పట్టుకొని ఇంటరాక్షన్ చేస్తే దాదాపు ఒక ఎయిటీన్ మోటార్ సైకిల్, పదిహేడు మోటార్ సైకిల్, ఒక స్కూటీ రికవరీ చేసినాము. తర్వాత ఇక్కడే ఒక దొంగతనం కూడా ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఆ, ఇది ఈయన దొంగతనం చేసిన బండ్లలో నుంచి ఒక ఐదు బండ్లని ఆ, ఎర్ల నరేష్ అనే ఆ, రెడ్డిపల్లి గ్రామం, ఆ, నర్సాపూర్ మండలము, ఆయనకు అమ్మితే ఆయన మీద కూడా ఫో ఫైవ్ లెవెన్ మన ఇప్పుడు దొంగ సొత్తు కొన్న కేసులో పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి దగ్గర నుంచి దాదాపు ఇప్పుడు మనం ఎయిటీన్ వెహికల్స్ రికవరీ చేసాము. నియర్లీ ఐదు లక్షల తొంభై వేల రూపాయల ప్రాపర్టీ రికవరీ చేసి, ఆ, దీంట్లో శివంపేట పోలీస్ స్టేషన్ రెండు కేసులు ఉన్నాయి, ఆ, నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఒకటి, మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ ఒకటి, కుల్చారం ఒకటి, తర్వాత హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా దొంగతనం చేసిన కేసులు ఏడు మోటార్ సైకిల్ ఉన్నాయి. తర్వాత కేపీహెచ్బిది కూడా త్రీ మోటార్ సైకిల్ ఉన్నాయి. శాంతినగర్ ఒక మోటార్ సైకిల్ ఉంది. ఒక రెండు బండ్లు ఇంకా ఐడెంటిఫై కాలేదు. ఆ, చెప్పిండు వేరే ప్లేసెస్లో దొంగతనం అని వాళ్ళతో వెరిఫై చేస్తున్నాం. అక్కడ ఎఫ్ఐఆర్లు ఉంటే అవి కూడా తీసుకొని దీంట్లో చూపించడం జరిగింది. ఇప్పుడు మాత్రం టోటల్గా మనం ఎయిటీన్ టూ వీలర్స్ని సీజ్ చేయడం జరిగింది. ఆ, తర్వాత ట్వంటీ థౌజండ్ రూపీస్ క్యాష్ ఇక్కడ ఇక్కడ దొంగతనం అయిన దాని మీద, ఆ, శివంపేటలో అయిన దాని మీద కూడా రికవర్ చేయడం జరిగింది. జర్పుల మోహను, ఎర్ల నరేష్ ఇద్దరు కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
సరే, ఈ దొంగతనం.
అమ్మో! ఇంత పెద్దదా?